ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం. ఏం జరుగుద్దో చెప్పలేము, రాబోయే కాలంలో ఎలా ఉంటామో చెప్పలేము. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు చెమట ఎండలు మనల్ని ఎంత బాధిస్తున్నా ఇదే అనుకూల సమయం, ఇదే అనుకూల సమయం. ఏమో ఇంతకు మించిన పరిస్థితులు వస్తాయేమో, అప్పుడు నువ్వు దేవుళ్ళో నిలబడగలవా? ఇంతకు మించిన కష్టం వచ్చిద్దేమో, అప్పుడు దేవుళ్ళో నువ్వు ఎలాగే కూర్చోగలవా? కనుక ఈ స్థితే మనకు అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము, ఆయన కృపను పొందే దినం. కనుక ఆలోచించండి. మీరు బాప్తిసం ఎప్పుడు పొందారో మీకు కనీసం గుర్తుందా? సంవత్సరం అయినా గుర్తుందా? నెల అయినా గుర్తుందా? ఈ ఎందుకు గుర్తుంటాయి అసలు? చూసారా, రక్షణను మీరు ఎంత నిర్లక్ష్యం చేశారో మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఏ రోజైనా మీ అబ్బాయి పుట్టగానే లేకపోతే మీ మనవడు పుట్టగానే బైబిల్లో డేట్ ఆఫ్ బర్త్ వేసుకున్నారు, కానీ మీరు రక్షణ పొందిన దినాన్ని రాసుకున్నారా?